ఓం శాంతి. 19-4-2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మొత్తం ప్రపంచంలోని ఆహాకారాలన్నీ తొలగించి జయ జయ ధ్వనులు చేయించేందుకు తండ్రి వచ్చారు. పాత ప్రపంచంలో ఆహాకారాలు ఉన్నాయి, నూతన ప్రపంచంలో జయ జయ ధ్వనులు ఉంటాయి. ప్రశ్న: పేదవారే తండ్రి నుండి సంపూర్ణ వారసత్వాన్ని తీసుకోగలరు, షౌకారులు తీసుకోలేరు. దీనికి సంబంధించిన ఈశ్వరీయ నియమమేది? జవాబు: పూర్తి భిక్షకులుగా అంటే నిరుపేదలుగా అయిపోండి. ఏదైతే మీ దగ్గర ఉందో దానినంతా మర్చిపోండి. ఇదే ఈశ్వరీయ నియమం. కనుక పేద పిల్లలు సహజంగానే మర్చిపోతారు. కానీ షౌకారులు ఎవరైతే తాము స్వర్గంలోనే ఉన్నాము అని భావిస్తారు డబ్బు ద్వారా, పదవుల ద్వారా, వారు బుద్ధి ద్వారా ఏమీ మర్చిపోలేరు. కావున ఎవరికైతే ధనము, సంపద, బంధుమిత్రులు గుర్తుకు వస్తూ ఉంటారో వారు సత్యమైన యోగులుగా అవ్వనే అవ్వలేరు. వారికి స్వర్గంలో శ్రేష్ఠ పదవి లభించదు. ఓం శాంతి. మధురాతి మధురమైన నిశ్చయ బుద్ధి కల పిల్లలకు తండ్రి పూర్తి ప్రపంచంలోని జగడాలను తొలగించేందుకు వచ్చారు అని బాగా తెలుసు. ఈ తనువులో తండ్రి వచ్చి ఉన్నారు అని, వారి పేరు శివబాబా అని తెలివైన బుద్ధివంతులైన పిల్లలకు తెలుసు. ఎందుకు వచ్చారు? ఆహాకారాలను తొలగించి దుఃఖాన్ని జయ జయ ధ్వనులను చేయించేందుకు వచ్చారు. మృత్యులోకంలో ఎన్ని జగడాలు మొదలైన ఉన్నాయి. అందరూ లెక్కాచారాలను సమాప్తం చేసుకుని వెళ్ళాలి. అమరలోకంలో జగడాల మాటే ఉండదు. ఇక్కడ ఎన్ని హంగామాలు, ఆహాకారాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్ని కోర్టులు, ఎంతమంది జడ్జీలు మొదలైన వారు ఉన్నారు. మారణ హోమాలు జరుగుతున్నాయి. విదేశాలలో కూడా ఎన్ని ఆహాకారాలు ఉన్నాయో చూడండి. పూర్తి ప్రపంచమంతటా చాలా గొడవలున్నాయి. దీనిని పాత తమో ప్రధాన ప్రపంచమని అంటారు. ఎక్కడ చూసినా మలినమే మలినముంది, అడవే అడవి ఉంది. బేహద్దు తండ్రి వీటన్నింటినీ అంతం చేసేందుకు వచ్చారు. ఇప్పుడు పిల్లలు చాలా తెలివైన వారుగా అవ్వాలి. ఒకవేళ పిల్లలలోనే మీలోనే జగడాలు, కొట్లాట్లు జరుగుతూ ఉంటే తండ్రికి సహయోగిలుగా ఎలా అవుతారు? బాబాకైతే చాలా సహయోగి పిల్లలు కావాలి. బుద్ధివంతులు, నేర్పరులు, లోపాలు లేని వారు కావాలి. ఇది పాత ప్రపంచం అని కూడా పిల్లలు అర్థం చేసుకున్నారు. అనేక ధర్మాలు ఉన్నాయి. ఇది తమో ప్రధాన వికారి ప్రపంచం. పూర్తి ప్రపంచమంతా పతితంగా ఉంది.
పతిత పాత ప్రపంచంలో జగడాలే జగడాలున్నాయి. ఈ జగడాలన్నింటినీ సమాప్తం చేసి జై జయ ధ్వనులు చేయించేందుకు తండ్రి వచ్చారు. ఈ ప్రపంచంలో ఎంత దుఃఖము అశాంతి ఉందో అందరికీ తెలుసు. అందుకే విశ్వంలో శాంతి కావాలి అని కోరుకుంటారు. ఇప్పుడు పూర్తి విశ్వంలో సంపూర్ణ శాంతిని మానవ మాతృలు ఎలా స్థాపించగలరు? అనంతమైన తండ్రిని రాళ్ళు రప్పలలో చూపించారు. ఇది కూడా ఆటనే. కావున తండ్రి ఇప్పుడు పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇప్పుడు దృఢంగా నిలబడండి, తండ్రికి సహయోగులుగా అవ్వండి, తండ్రి నుండి తమ రాజ్య భాగ్యమును తీసుకోండి. ఇది తక్కువేమీ కాదు, అనంతమైన సుఖం ఉంది. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, డ్రామా అనుసారం అనంతమైన తండ్రి మిమ్ములను పదమాపదం భాగ్యశాలురుగా చేసేందుకు వచ్చారు. భారతదేశంలో లక్ష్మీనారాయణులు రాజ్యం చేసేవారు. భారతదేశం స్వర్గంగా ఉండేది. స్వర్గమునే వండర్ ఆఫ్ the world అని అంటారు. త్రేతాయుగాన్ని కూడా అలా అనరు. అటువంటి స్వర్గంలోకి వచ్చేందుకు పిల్లలు పురుషార్థం చేయాలి. మొట్టమొదట్లోనే సూర్యవంశంలోనే రావాలి. మేము స్వర్గంలో రావాలి అని, లక్ష్మీ లేక నారాయణుడిగా అవ్వాలి అని పిల్లలు అనుకుంటారు కూడా. ఇప్పుడు ఈ పాత ప్రపంచంలో చాలా ఆహాకారాలు జరగనున్నాయి. రక్తపు నదులు ప్రవహించనున్నాయి. రక్తపు నదుల తర్వాత నేతి నదులు ప్రవహిస్తాయి. దానిని క్షీరసాగరం అని అంటారు. ఇక్కడ కూడా పెద్ద చెరువులలో, కొన్ని సరోవరాలలో విశేషమైన రోజులలో పాలు పోస్తారు. అందులో స్నానాలు చేస్తారు. శివలింగంపై కూడా పాలతో అభిషేకం చేస్తారు. అక్కడ పాలు నేతి నదులు ప్రవహిస్తాయి అని సత్యుగానికి ఒక మహిమ ఉంది. కానీ అలాంటిదేమీ లేదు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత మీరు విశ్వాధికారులుగా అవుతారు. ఈ సమయంలో మీరు బానిసలుగా ఉన్నారు. తర్వాత మళ్ళీ మీరే చక్రవర్తులుగా అవుతారు. సమస్త ప్రకృతి మీకు దాసిగా అయిపోతుంది. అక్కడ ఎటువంటి నియమ విరుద్ధంగా వర్షాలు కానీ నదులు పొంగడం కానీ జరగదు. ఎలాంటి ఉపద్రవాలు ఉండవు. ఇక్కడ ఎన్ని ఉపద్రవాలు జరుగుతూ ఉన్నాయో చూడండి. అక్కడ స్వర్గంలో పక్కా వైష్ణవులు ఉంటారు. విష్ణుకులం వారు, వికారి వైష్ణవులు ఉండరు. ఇక్కడ ఎవరైనా శాకాహారులుగా ఉంటే వారిని వైష్ణవులని అంటారు. కానీ అలా కాదు. వికారాలతో పరస్పరము చాలా దుఃఖం ఇచ్చుకుంటారు. తండ్రి ఎంతో బాగా అర్థం చేయిస్తారు. పల్లె పిల్లవాడు అని గాయనం కూడా ఉంది కృష్ణుడికి. కానీ కృష్ణుడు పల్లెవాడు కాజాలడు. అతడు వైకుంఠానికి అధికారి. తర్వాత 84 జన్మలు తీసుకుంటాడు.
మనం భక్తిలో ఎన్ని దెబ్బలు తిన్నామో, ఎంత ధనమును నష్టపరిచామో కూడా మీకు ఇప్పుడు తెలుసు. బాబా ప్రశ్నిస్తూ ఉన్నారు, నేను మీకు ఎంత ధనం ఇచ్చాను, రాజ్య భాగ్యమును ఇచ్చాను, అంతా ఎక్కడికి వెళ్ళింది? మిమ్మలను విశ్వ అధికారులుగా చేశాను, కానీ మీరేం చేశారు? తండ్రికి డ్రామా గురించి తెలుసు. నూతన ప్రపంచం పాతదిగా, పాత ప్రపంచం తిరిగి క్రొత్తదిగా అవుతుంది. ఇది చక్రం. గడిచిపోయినదంతా అది మళ్ళీ పునరావృతం అవుతుంది. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు చాలా కొద్ది సమయం ఉంది, పురుషార్థం చేసి భవిష్యత్తు కొరకు జమ చేసుకోండి. పాత ప్రపంచానికి సంబంధించినదంతా మట్టిలో కలిసిపోతుంది. షావుకారులు ఈ జ్ఞానమును తీసుకోరు. తండ్రి పేదల పాలిటి పెన్నిది. పేదవారే అక్కడ షావుకారులుగా అవుతారు, ధనవంతులు అక్కడ పేదవారిగా అవుతారు. ఇప్పుడు చాలామంది పదమాపతులు ఉన్నారు. వారు వస్తారు, కానీ అక్కడ పేదవారిగా అవుతారు. వారు తమను తాము స్వర్గంలో ఉన్నాము అని భావిస్తారు. అది బుద్ధి నుండి తొలగిపోదు. ఇక్కడ తండ్రి అన్నీ మర్చిపోమని చెప్తూ ఉన్నారు. ఖాళీగా, బికారులుగా, ఏమీ లేని వారిగా అయిపోవాలి అని తండ్రి అంటారు. ఈ రోజుల్లో కిలోగ్రాములు, కిలోమీటర్లు మొదలైనవి ఏమేమో వెలువడ్డాయి. సింహాసనంపై ఏ రాజు కూర్చుంటారో వారు ఆ భాషను అమలు చేస్తారు. విదేశీయులను అనుకరిస్తారు. తమ తెలివిని ఉపయోగించరు. తమో ప్రధానంగా ఉన్నారు. అమెరికా మొదలైన దేశాలలో వినాశ సామగ్రి కొరకు ఎంత ధనమును వినియోగిస్తున్నారో చూడండి. విమానాల నుండి బాంబులు మొదలైన వాటిని పడేస్తారు. అగ్ని అంటుకోనున్నది. తండ్రి వినాశనము స్థాపన చేసేందుకే వచ్చారు అని పిల్లలకు తెలుసు. మీలో కూడా అర్థం చేయించేవారు నెంబర్ వారుగా ఉన్నారు. అందరిలో ఒకేలాగా నిశ్చయ బుద్ధి లేదు. బాబా ఎలా చేశారో అదే విధంగా తండ్రిని అనుసరించాలి. పాత ప్రపంచంలో ఈ పనికి రాని ధనమునేం చేస్తారు? ఈ రోజులలో కాగితపు నోట్లు వెలువడ్డాయి. అక్కడైతే బంగారు నాణేలు ఉంటాయి. బంగారపు మహల్లే తయారవుతున్నప్పుడు బంగారు నాణెములకు అక్కడేం విలువ ఉంటుంది? సతో ప్రధాన భూమి అయిన కారణంగా అన్నీ ఉచితంగా లభిస్తాయి. ఇప్పుడంతా పాతదైపోయింది కదా. అది సతో ప్రధాన నూతన ప్రపంచం, పూర్తి కొత్త భూమి. మీరు సూక్ష్మవతనంలోకి వెళ్ళి శుభి రసం మొదలైనవి త్రాగుతారు. కానీ సూక్ష్మవతనంలో వృక్షాలు మొదలైనవి ఏవీ లేవు. మూలవతనంలో కూడా లేవు. మీరు వైకుంఠానికి వెళ్ళినప్పుడు అక్కడ మీకు అన్నీ లభిస్తాయి. బుద్ధిని ఉపయోగించి పనిచేయండి. సూక్ష్మవతనంలో వృక్షాలు ఉండవు. వృక్షాలు భూమిపై ఉంటాయి, ఆకాశంలో ఉండవు. భలే బ్రహ్మ మహాతత్వం అని పేరు ఉంది, కానీ అదంతా శూన్యం. ఎలా ఈ నక్షత్రాలు ఆకాశంలో శూన్యంలో నిలిచి ఉన్నాయో అలా మీరు చాలా చిన్న చిన్న ఆత్మలు ఎందరో నిలిచి ఉన్నారు. నక్షత్రాలు చూసేందుకు పెద్దవిగా ఉంటాయి. అలాగని బ్రహ్మతత్వంలో పెద్ద పెద్ద ఆత్మలు ఉండవు. ఇవన్నీ బుద్ధితో అర్థం చేసుకోవాలి. విచార సాగరం మతనం చేయాలి.
కనుక ఆత్మలు కూడా పైన నిలుస్తాయి, సూక్ష్మమైన బిందువులు. ఈ విషయాలన్నీ మీరు ధారణ చేయాలి. అప్పుడే ఇతరులతో కూడా ధారణ చేయించగలరు. టీచర్కు స్వయం తెలిసినప్పుడు మాత్రమే ఇతరులను చదివించగలరు. లేకుంటే టీచర్ ఎలా అవుతారు? కానీ ఇక్కడ టీచర్లు కూడా నెంబర్ వారుగా ఉన్నారు. పిల్లలైన మీరు వైకుంఠమును కూడా అర్థం చేసుకోగలరు. అలాగని మీరు వైకుంఠాన్ని చూశారు అని కాదు. అనేక మంది పిల్లలు సాక్షాత్కారం చేసుకున్నారు. అక్కడ స్వయంవరం ఎలా జరుగుతుందో, ఏ భాష ఉంటుందో అంతా చూశారు. చివరిలో కూడా ఎవరు యోగయుక్తులుగా ఉంటారో వారు సాక్షాత్కారంలో అనేకం చూస్తారు. మరి ఎవరికైతే తమ బంధుమిత్రులు, ధనము, సంపద గుర్తు వస్తూ ఉంటాయో వారేం చూడగలరు? సత్య సత్యమైన యోగులే చివరి వరకు ఉంటారు. వారిని తండ్రి చూసి సంతోషిస్తారు. పూల ద్వారానే తోట తయారవుతుంది. చాలామంది 10-15 సంవత్సరాలు జ్ఞానంలో ఉండి కూడా వెళ్ళిపోతారు. అలాంటి వారిని జిల్లేడు పువ్వులు అంటారు. చాలా మంచి మంచి పిల్లలు. ఎవరైతే మమ్మ బాబాకు కూడా ఆదేశాలను తీసుకొచ్చేవారో, డ్రిల్లు చేయిస్తూ ఉండేవారో అటువంటి వారు ఈరోజు కొద్దిమంది లేనే లేరు. మాయ చాలా ప్రబలమైనది అని పిల్లలకు తెలుసు మరియు బాప్దాదాకు తెలుసు. ఇది మాయతో గుప్త యుద్ధం, గుప్త తుఫాను. బాబా చెప్తున్నారు, మాయ మిమ్మలను చాలా భయపెడుతుంది. ఇది ఓటమి గెలుపుల తయారైన డ్రామా. మీరు ఆయుధాలతో యుద్ధం చెయ్యరు. ఈ భారతదేశపు ప్రాచీన యోగం ప్రసిద్ధమైనది. ఈ యోగ బలము ద్వారా మీరు ఇలా లక్ష్మీనారాయణలుగా అవుతారు. బాహుబలంతో ఎవ్వరూ విశ్వ చక్రవర్తులుగా అవ్వలేరు. ఆట చాలా అద్భుతమైనది. రెండు పిల్లులు కొట్లాడుకుంటే వెన్న కోతికి లభించింది అని కథ కూడా ఉంది. క్షణంలో విశ్వ చక్రవర్తి పదవి అని కూడా చెప్పబడుతుంది. పిల్లలు సాక్షాత్కారం చేసుకుంటారు. కృష్ణుడి నోటిలో వెన్న ఉంది అని చెప్తారు. వాస్తవానికి కృష్ణుడి నోటిలో నూతన ప్రపంచాన్ని చూస్తారు. యోగ బలంతో మీరు విశ్వ చక్రవర్తిత్వము అనే వెన్నను తీసుకుంటారు. రాజ్యం కొరకు ఎన్ని యుద్ధాలు జరుగుతాయి, ఎంతమంది యుద్ధంలో సమాప్తమైపోతారు. ఆ పాత ప్రపంచ లెక్కాచారం అంతా ఇప్పుడు సమాప్తం అవ్వాలి. ఈ ప్రపంచంలోని ఏ వస్తువు మిగలదు. తండ్రి శ్రీమతం, పిల్లలారా చెడు వినకండి, చెడు చూడకండి. వారు కోతుల చిత్రాన్ని తయారు చేశారు. ఈ రోజుల్లో మనుషులది కూడా తయారు చేస్తారు. ఇంతకుముందు చైనా నుండి ఏనుగు దంతముతో చేసిన వస్తువులు వచ్చేవి, గాజులు కూడా.
గాజువి ధరించేవారు. ఇక్కడ ఆభరణాలు మొదలైనవి అలంకరించుకునేందుకు ముక్కు చెవులకు రంధ్రాలు పెట్టుకుంటారు. కానీ సత్యుగంలో ముక్కు చెవులకు రంధ్రములుంచే అవసరం లేదు, కుట్టించుకోరు. ఇక్కడ మాయ ఎలాంటిది అంటే అందరి ముక్కు చెవులను కోసేస్తుంది. పిల్లలైన మీరిప్పుడు స్వచ్ఛంగా అవుతారు. అక్కడ సహజ సౌందర్యం ఉంటుంది. ఏ ఆభరణాన్ని ధరించాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ శరీరం కూడా తమో ప్రధాన తత్వాలతో తయారవుతూ ఉన్నందున జబ్బులు మొదలైనవి వస్తాయి. అక్కడ ఇలాంటి విషయాలు ఏవి ఉండవు. ఇప్పుడు అనంతమైన తండ్రి మమ్మలను చదివించి నర్ని నుండి నారాయణుడిగా లేక అమరపురికి అధికారులుగా చేస్తున్నారు అని మీ ఆత్మకు చాలా సంతోషం ఉంది. అందుకే అతీంద్రియ సుఖం గురించి అడగాలి అంటే గోప గోపికలను అడగండి అని గాయనం ఉంది. భక్తులకి ఈ విషయాలు తెలియవు. మీలో కూడా సదా ఖుషీగా ఉండి ఇటువంటి విషయాలను స్మరించే పిల్లలు చాలా కొద్ది మందే ఉన్నారు. అబలల పైన ఎన్నో అత్యాచారాలు జరుగుతాయి. ఏదైతే ద్రౌపదిని గురించిన గాయనం ఉందో అదంతా వాస్తవంగా నడుస్తోంది. ద్రౌపది ఎందుకు పిలిచిందో మనుషులకు తెలియదు. తండ్రి అర్థం చేయించారు. మీరంతా ద్రౌపదులు. స్త్రీ సదా స్త్రీగానే పుడుతుంది అని కాదు. రెండుసార్లు స్త్రీగా పుట్టొచ్చు, ఎక్కువసార్లు కాదు. మాతలు దీనంగా పిలుస్తారు, బాబా రక్షించండి, ఈ దుశ్శాసనులు వికారం కొరకు మమ్మలను సతాయిస్తూ ఉన్నారు. దీనిని వేశ్యాలయమని అంటారు. స్వర్గమును శివాలయమని అంటారు. వేశ్యాలయము రావణుడి స్థాపన, శివాలయము శివబాబా స్థాపన. మరియు మీకు జ్ఞానమును కూడా ఇస్తారు. తండ్రిని నాలెడ్జ్ఫుల్ అని కూడా అంటారు. అలాగని నాలెడ్జ్ఫుల్ అంటే అందరి హృదయాలలో ఏముందో ఎరిగిన వాడు అని కాదు. అందరి హృదయంలో ఏముందో తెలుసుకున్నట వలన లాభమేమి? ఈ సృష్టి ఆది మధ్య అంత్యాల జ్ఞానమును నేను తప్ప మరెవ్వరు ఇవ్వలేరు అని బాబా చెప్తున్నారు. నేనే కూర్చొని మిమ్మలను చదివిస్తాను. జ్ఞాన సాగరులు ఒక్క తండ్రి మాత్రమే. అక్కడ భక్తి ప్రాలబ్ధం ఉంటుంది. సత్య త్రేతాయుగాలలో భక్తి ఉండదు. చదువు ద్వారానే రాజధాని స్థాపన అవుతుంది. అధ్యక్షుడు మొదలైన వారి వద్ద ఎంతమంది మంత్రులు ఉంటారో చూడండి. సలహాలు ఇచ్చేందుకు మంత్రులను నియమించుకుంటారు. సత్యుగంలో మంత్రుల అవసరం ఉండదు. ఇప్పుడు తండ్రి మిమ్మలను తెలివైన వారిగా చేస్తున్నారు. ఈ లక్ష్మీనారాయణులు ఎంత తెలివైన వారో చూడండి. అనంతమైన చక్రవర్తి పదవి తండ్రి నుండి లభిస్తుంది. తండ్రి జన్మదినమును శివ జయంతిగా ఆచరిస్తారు అంటే తప్పకుండా శివబాబా భారతదేశంలోకి వచ్చి విశ్వాధికారులుగా తయారు చేసి వెళ్ళారు. ఇది లక్షల సంవత్సరాల మాట కాదు, నిన్నటి మాటే. మంచిది. ఇంతకంటే ఎక్కువేం తెలపాలి? బాబా చెప్తున్నారు మన్మనాభవ. వాస్తవానికి ఇది సైగలతో ఇషారాతో చదువుకునే చదువు. మంచిది.
మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రికి పూర్తి సహయోగులుగా అయ్యేందుకు నేర్పరులుగా తెలివైన వారిగా అవ్వాలి. ఆంతరికంలో ఎటువంటి గొడవలు ఉండరాదు. సెకండ్ పాయింట్, స్థాపన మరియు వినాశనముల కర్తవ్యాన్ని చూస్తూ పూర్తి నిశ్చయ బుద్ధి కలవారై తండ్రిని ఫాలో చేయాలి. పాత ప్రపంచంలోని ధనము నుండి బుద్ధిని తొలగించి పూర్తి బికారులుగా అవ్వాలి. బంధుమిత్రులు, ధన సంపదలు మొదలైనవన్నీ మర్చిపోవాలి. వరదానము సంఘటనలో ఉంటూ అందరికీ స్నేహిగా అవుతూ ఒక్క తండ్రిని మాత్రమే బుద్ధి యొక్క ఆధారంగా చేసుకునే కర్మయోగీ భవ. కొంతమంది పిల్లలు సంఘటనలో స్నేహిగా అయ్యేందుకు బదులు దూరంగా అతీతంగా ఉంటారు. ఎక్కడైనా చిక్కుకుంటామేమో అని భయపడతారు. దానికంటే దూరంగా ఉండడం మంచిది అని భావిస్తారు. కానీ అలా ఉండరాదు. 21 జన్మలు పరివారంలో ఉండాలి. ఒకవేళ భయపడి దూరంగా ఉంటే ఇది కూడా కర్మ సన్యాసుల సంస్కారం అవుతుంది. మీరు కర్మ సన్యాసులు కాదు, కర్మయోగిగా అవ్వాలి. సంఘటనలో ఉండండి, అందరికీ స్నేహితులుగా అవ్వండి, కానీ బుద్ధికి ఆధారంగా ఒక్క తండ్రి మాత్రమే ఉండాలి, ఇతరులు ఎవ్వరూ ఉండరాదు. బుద్ధిని ఈ ఆత్మ యొక్క తోడు, గుణము లేక ఏదైనా విశేషత ఆకర్షించరాదు. అప్పుడు కర్మయోగి పవిత్రాత్మ అని అంటారు. స్లోగన్: బాప్ దాదాకు కుడి భుజంగా అవ్వండి, ఎడమ భుజంగా కాదు. అవ్యక్త ఇషారా: పరమాత్మ ప్రత్యక్షత కొరకు పరస్పరంలో సంస్కార మిలనం యొక్క రాస్ చేస్తూ సంఘటనను శక్తిశాలిగా తయారు చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సర్వీస్లో సఫలతకు ఆధారము నమ్రత. ఎంత నమ్రత ఉంటే అంత సరళత కలిగి ఉంటారు. నిమిత్తంగా భావిస్తే నమ్రత వస్తుంది. నమ్రత గుణం ఉంటే అందరూ నమస్కారం చేస్తారు. ఎవరు స్వయం వంగుతారో వారి ముందు ప్రపంచమే వంగుతుంది. కనుక శరీరాన్ని నిమిత్త మాత్రంగా భావించి నడవాలి. మరియు సర్వీస్లో కూడా తనను నిమిత్తంగా భావించి నడిచినప్పుడు నమ్రత, వినయం రాగలదు. ఎచ్చట వినయం, నమ్రత ఉంటుందో అక్కడ టకరా ఉండదు. స్వతహాగా సంస్కార మిలనం జరుగుతుంది. ఓం శాంతి.